మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: కూటమి నేతల వేధింపులకు భయపడకుండా దాడులు, దౌర్జన్యాలు, అరాచకాల్ని ఎదురొడ్డాలని రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పార్టీ కార్యకర్తలు, నాయకులకు సూచించారు. కూటమి పార్టీల నాయకులు దాడులు, దౌర్జన్యాలు, ఇతరత్ర అక్రమ కేసులతో ఇబ్బందులకు గురవుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అండగా నిలిచి రక్షణ కల్పించేందుకే డిజిటల్ బుక్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చినట్లు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ పరిశీలకులు ఎల్ఎం మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, రాష్ట్ర కార్యదర్శులు మెట్టు విశ్వనాథ్ రెడ్డి, పొరాల శివకుమార్, కలేకుర్తి ఉషారాణి, BTP Govindu, MPP Bhavani, vice MPP Arun Kumar, మండల కన్వీనర్లు గౌని లక్ష్మీకాంతారెడ్డి, మేకల శ్రీనివాసులు, బ్రహ్మానందరెడ్డి, రామాంజనేయులతో కలిసి నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి డిజిటల్ బుక్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ కేసులు, కూటమి నేతల దౌర్జన్యాలకు అధైర్యపడాల్సిన పని లేదన్నారు. పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. కూటమి పాలనలో జరిగిన ప్రతి అన్యాయాన్ని, అరాచకాలను కార్యకర్తలు డిజిటల్ బుక్ క్యూఆర్లో నమోదు చేయాలని పిలుపునిచ్చారు. అధికారంలోకి వచ్చినప్పుడు బాధితులందరికీ న్యాయం జరిగేలా చూస్తానన్నారు. ఏడాదిన్నర పాలనలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందిందని ఆయన దుయ్యబట్టారు. లోకేష్ అమలు చేస్తున్న ఆటవిక రెడ్ బుక్ రాజ్యాంగానికి నూకలు చెల్లే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శులు, నియోజకవర్గ పరిశీలకులు ఎల్ఎం మోహన్ రెడ్డి, మెట్టు విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం అడ్డుపెట్టుకుని అరాచకాలకు పాల్పడుతున్న వారిని భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కార్యకర్తలకు, నాయకులకు తాము తమ పార్టీ అండగా ఉంటుందని వారికి భరోసా కల్పించారు.
ఇస్తారు భయ్యా, మీ డిజిటల్ బుక్లన్నీ ఎలక్షన్ అయిపోయింది, కౌంటింగ్ అయితేనే 2 గంటలు 12 గంటలు కౌంటింగ్ అయితేనే కౌంటింగ్ మనమే స్టార్ట్ చేసిస్తాం. చేయలేదా? సాయంకాలం ముగ్గంటకల్లా 12 ఎప్పుడు రిజల్ట్ వచ్చితేనే చెప్తున్నాడు. అది వాళ్ళ అందరి సమస్యలే. మేము కూడా చెప్పేది పోలీసులకి అదే ఫోన్లో చెప్తుంటాను. ఇప్పుడే ప్రశాంత్ రాయదుర్గం ప్రశాంతంగా ఉంది, ఇక్కడ నుంచి ఎలా చెప్తూ ఉంటాను మాట.
ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాడేపల్లి 24వ తేదీ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి పండుగ వాతావరణంలో ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ప్రత్యేకత ఏమంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇతర రకం సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మేమేదో లోకేష్ లాగా డిజిటల్ బుక్ రెడ్ బుక్ పెట్టి దాడులు, దౌర్జన్యాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేయాలనే ఉద్దేశంలో భాగం కాదు మాది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏమంటే, మన కార్యకర్తలకు ఎవరెవరు అన్యాయం చేసినారో, కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లు కానీ లేక అధికారులు కానీ ఎవరైనా అన్యాయం చేసి ఉండి ఉంటే వాళ్ళు చట్టపరంగా వాళ్ళను ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి చట్టపరంగా మనకు న్యాయం జరిగే విధంగా చేస్తామనే విధంగా ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. మేమేదో ఆ డిజిటల్ బుక్ పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అవసరం వచ్చి రెడ్ బుక్ పెట్టుకున్నారు కదా, రెడ్ బుక్ పెట్టుకొని ఎమ్మిగనూరు ఇది కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యేని మా పార్టీకి సంబంధించిన మినిస్టర్ మీద రాసుకొని ఆయన తీసుకొచ్చి గుంతకల్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా చేసుకొని పక్కలో పెట్టుకుని అంటే వాళ్ళకి కావాల్సినట్టు రెడ్ బుక్ తయారు చేసుకున్నారు. మాకు కావాల్సినట్టు కాదు ఇది. మా కార్యకర్తలకు ప్రజలకు ఎక్కడెక్కడ అసౌకర్యం కల్పిస్తున్నారో అసౌకర్యం కల్పించినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామనే విధంగా ఇది చేయడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ స్టార్ట్ చేసి ప్రతి గ్రామానికి తీసుకువెళ్ళే కార్యక్రమం చేపట్టడంతో పాటు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మా కమిటీలు వేయించి అనుబంధ సంస్థలకు సంబంధించినటువంటి కమిటీలు వేయించడం కార్యక్రమం చేపట్టి పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టపరిచి నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడంతో పాటు గోవింద రెడ్డి అన్నని ఎమ్మెల్యే చేసుకోవాలనే ఉద్దేశంలో భాగంగా ఇక్కడ మమ్మల్ని కూడా పరిశీలకులుగా పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలపైన ఎప్పటికప్పుడు నేను అన్న ఆధ్వర్యంలో చూసుకుంటూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగమే ఈ కార్యక్రమం. Thank you.
ఆయుధ పూజ రేపు ముఖ్యమైన పండుగ మనకి. విజయదశమి అంటే విజయదశమి అంటాము, దసరా అంటాము, ముఖ్యమైన పండుగ కాబట్టి అంత పండుగ ఉన్నా కూడా మాకేం ప్రెజర్ ఏమంటే డైలీ పార్టీ గురించి రేపు మధ్యాహ్నం పెట్టాలని చెప్పిన తర్వాత వాళ్ళ యొక్క పర్మిషన్తోనే ఈరోజు మీటింగ్ చేయడం జరుగుతుంది. నాకు కూడా ఆశ్చర్యం ఏమంటే నేను రాత్రి 8 గంటల వరకు ప్రోగ్రాం లేదు. 8 గంటల గురించి మీకు తెలుసు, పేపర్లో చూసి మాకంటే మీకు వాట్సాప్లో, యూట్యూబ్లో, అవే సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు. మీకంతా మాకంటే మీకే తెలుసు, మాకు టైం దొరకదు. దీని 500 వస్తే యావ చూస్తా చెప్పు, ఇంత 500 వస్తే యావ చూడాలి. ఇప్పుడు అన్ని సాయంకాలం అయితే చూసేదాన్ని పడలేదని డిలీట్ చేసి తిరిగి నెక్స్ట్ డే చేయాలంటే తిరిగి 500 ఎత్తనం అయ్యేది కదా. డిజిటల్ బుక్ ఆవిష్కరణ జరిగింది. ఇలా ముఖ్యంగా ఏమంటే మన కార్యకర్తలకి 1 ఇయర్ నుంచి బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లోకేష్ గారు యువగళం ప్రోగ్రాం చేసుకున్నప్పుడు ఆయన రెడ్ బుక్ అని చేసి మన కార్యకర్తల్ని, నాయకుల్ని మంచి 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 కార్యకర్తలను కూడా ఇబ్బంది పెడుతాం కాబట్టి దానికోసమని డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేసినాము. ఈ డిజిటల్ బుక్ అంటే మీనింగ్ ఏమంటే మన కార్యకర్త అన్యాయం జరిగినప్పుడు ఏం జరిగితే ఉండే లోకల్లో ఎవరిని జరిగిందంటే అధికారి ఎవరు, అధికారి ద్వారా జరిగిందా, లేకపోతే నాయకుడి ద్వారా జరిగిందా, ఏ నాయకుడి ద్వారా జరిగింది, ఏ అధికారి ద్వారా మనకు అన్యాయం జరిగింది, ఇవన్నీ.
ఇన్ని మనము స్కాన్ చేస్తే, స్కాన్ QR code scan చేస్తే డీటెయిల్ వచ్చింది కాబట్టి డీటెయిల్ వచ్చినప్పుడు దాన్ని అంతా ప్రింట్ చేస్తే అంతా కూడా వాళ్ళకి వాళ్ళ ఫీడ్ అయిపోతుంది కాబట్టి వాళ్ళ రిపోర్ట్ అంతా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నారంటే, ఏది ఇబ్బంది పెట్టింటే ఇబ్బంది పెట్టిన ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఎవరికైనా ఇబ్బంది పెట్టింటే ఆఫీసర్ కానీ వాళ్ళ పార్టీ నాయకుడు కానీ ఖచ్చితంగా వాళ్ళకి దానిపైన చట్టబద్ధంగా చర్యలు తీసుకునే ప్రోగ్రాం ఉంటుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి సప్త సప్త సముద్రాలు దాటిపోయినటువంటి వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి చట్టబద్ధంగా శిక్ష పడే విధంగా ప్రోగ్రాం జరుగుతుంది. వాళ్ళ మీద కాకుండా రెడ్ బుక్ పెట్టిన వాళ్ళందరినీ కూడా ఆయన చెప్తూ ఉంటే ఎంతమంది మర్డర్లు చేసి, ఎంతమంది కుట్రాడితే, ఎంతమంది చేస్తే అంత మంచి పదవులు ఇస్తారు కాదు, ఎంత మంచి పని చేస్తే అట్లా ఇస్తారు ప్రభుత్వం అది వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి అటువంటి దౌర్జన్యాలకి పోకుండా సమరస్యగా ఉండాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కార్యక్రమం కూడా ఇప్పుడు విలేజ్ కమిటీలు కానీ ఇవన్నీ కంప్లీట్ జరుగుతూ చేసి ఒక పార్టీని ఐక్యత యూనిట్కి తీసుకుని వచ్చి ప్రతి విలేజ్లో కూడా 70 నుంచి 80 మంది కార్యకర్తలు చేసి ఇప్పుడు దాదాపు నియోజకవర్గ వర్గానికి 8,000 మంది వరకు కార్యకర్తలు చేసి వాళ్ళందరికీ జనవరి 15కి ఒక ఐడి కార్డు ఇచ్చే విధంగా ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అంటే ప్రతి ఊర్లోనూ కూడా అంటే కార్యకర్తలందరూ కూడా జగన్తో టచ్లో ఉండే అట్లా రికార్డ్ చేసి అట్లా కంప్లీట్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. మేము కూడా దానికోసమని ప్రతి ఊరికి నేను పర్సనల్గా ప్రతి విలేజ్కి పోయి కమిటీలు నేనే పర్సనల్గా వేసి ఒక పార్టీని అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్ చేయడానికి నా యొక్క శక్తిలో ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒకటి, ఇది ఫస్ట్.